Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో కొత్తగా పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిన కోడలు కానీ, బ్యాచిలర్స్ కానీ, అస్సలు వంట రాని వాళ్ళు కానీ ఈజీగా ఆవకాయని ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మనం మామిడికాయల్ని పచ్చిగా ఉండి గట్టిగా ఉండేటటువంటి కాయల్ని తీసుకోవాలండి. అప్పుడే మనకి మామిడికాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ ఒక్క మామిడికాయతోటి తక్కువ క్వాంటిటీలో ఏ విధంగా ఆవకాయని పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఈ విధంగా టెంక లేకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ మీకు కావాలంటే టెంకతో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి రెండున్నర టేబుల్ స్పూన్ల సాల్ట్ను వేస్తున్నానండి. మీరు కల్లుప్పుని వాడుకునేటట్లయితే గ్రైండ్ చేసిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మీరు ఇప్పుడు ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా ప్లెయిన్ ఎండు కారాన్ని తీసుకున్నాను. అలాగే కారం ఘాటుగా ఉన్నట్లయితే మీరు రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నా కానీ సరిపోతుంది. వీటన్నిటిని ఒక్కసారి బాగా ముక్కలకి పట్టే విధంగా గరిటెతోటి కలియబెట్టేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి దోరగా వేగుతూ ఉన్నప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆవాలను వేసుకోవాలి. మెంతులు అనేవి ఎప్పుడు కూడా ఎర్రగా వేగేంత వరకు ఉంచకుండా కొంచెం వేగిన వెంటనే మనం ఆవాలను కూడా వేసేసుకుంటే రెండు కూడా ఈక్వల్గా వేగుతాయండి. ఆవాలు చక్కగా వేగిపోయి చిటపటలాడుతూ మనకి తెల్లగా కనిపిస్తూ ఉంటాయి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పిండిలా కొట్టుకున్న తర్వాత దీన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఈ ఆవకాయలోకి మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లి రెబ్బలను పొట్టు ఒలిచి ఈ విధంగా ఒక పది పదిహేను వేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఈ విధంగా ఆవపిండిని కొట్టేసేసుకున్నాను. దీన్ని కూడా చక్కగా ఈ మామిడికాయ ముక్కల్లోకి వేసుకొని కలుపుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఈ స్టేజిలో ఒక్కసారి అన్నీ కలిపేసిన తర్వాత టేస్ట్ చూడండి, ఏవైనా తగ్గినట్లయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా దీంట్లోకి వేరుశనగ నూనెని పచ్చిదే నేను పోసుకుంటున్నానండి. మీకు కావాల్సి వస్తే నూనెని కొంచెం వెచ్చబెట్టుకొని చల్లారిన తర్వాత కలుపుకోవచ్చు. నూనె క్వాంటిటీ అనేది మనం మామిడికాయ ముక్కలను బట్టి ఉంటుందండి. ఈ మామిడికాయ ముక్కలు చక్కగా అన్నీ కూడా నూనెలో మునిగి ఉన్నట్లయితే మనకి పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అర్థమండి. నూనె ఇలా తయారు చేసుకున్న ఈ పచ్చడిని మూత పెట్టేసేసుకొని ఒక గంట సేపు అలా వదిలేసుకోవాలి. ఇలా మూతని మరీ టైట్గా కాకుండా ఈ విధంగా లూజ్గా పెట్టి వదిలేయండి. మూత ఈ గంటలో మనకి మామిడికాయ ముక్కలకి ఉప్పు, కారము, ఆవుపిండి అంతా కూడా చక్కగా పడుతుంది. గంట తర్వాత చూడండి, మూత తీయంగానే మనకి నూనె అంతా కూడా పైకి తేలింది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండేటటువంటి ఆవకాయని ఈ విధంగా ఇన్స్టెంట్గా పెట్టేసేసి మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా సర్ప్రైజ్ చేయండి. అంత కోడలుగా మీకు మీ ఇంట్లో నూటికి నూరు మార్కులు పడిపోవటం ఖాయము.
అలాగే ఇంటికి దూరంగా ఉన్న బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఆవకాయను పెట్టేసేసుకొని ఈ సమ్మర్లో ఎంజాయ్ చేసేయండి. మరి నా మీద భారం వేసి ఆవకాయ పచ్చడిని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ అన్నిటి కోసం మన Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Me feedback కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీ